ఈనాటి ముఖ్య అతిథిగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు కాసేపట్లో ఇక్కడికి విచ్చేస్తున్నారు. వారికి మా గణేష్ ఉత్సవ కమిటీ తరఫున స్వాగతం సుస్వాగతం చెప్తున్నాము. మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు వారి బృందంతో మా గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు, పెద్దలు, రాష్ట్ర మాజీ శాఖ మంత్రులు, మరి అనేక సేవలు అందిస్తూ రాష్ట్రానికి గతంలో congress party ఉన్నప్పటి నుండి కూడా వారు అనేక సేవలు అందిస్తూ మరి ఈ రోజు స్థానిక శాసన సభ్యులుగా మా గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులుగా మరి దానం నాగేందర్ గారి పేరు తెలియని వారు ఎవరు లేరు. మరి ఇక్కడికి విచ్చేసిన గత 11 రోజుల నుండి కూడా ఇక్కడ జరుగుతున్న యొక్క నవరాత్ర ఉత్సవాలు, గణేష్ ఉత్సవాలకు విచ్చేసిన ప్రతి భక్తులకు, ఇక్కడ పనిచేస్తున్న వాలంటీర్లకు, పోలీస్ సిబ్బందికి, మెడికల్ డిపార్ట్మెంట్ కు, R&Bకి, జిహెచ్ఎంసీకి, అన్ని రకాల సిబ్బందులకు, ఇక్కడ ముఖ్యంగా ఎన్సిసి విద్యార్థులకు, క్యాడర్ కు కూడా ప్రతి ఒక్కరికి కూడా నిత్యంగా ప్రతిరోజు వారికి భోజన సదుపాయాలు అందిస్తూ వారు ఎక్కడ కూడా అలసిపోకుండా సొలసిపోకుండా వారికి నిత్యంగా వాళ్ళ మధ్యలో ఉండి మా మధ్యలో ఉండి దానం నాగేందర్ గారు ప్రతిరోజు ప్రసాదాలు ఉదయం నుండే ఈ యొక్క భగవంతుని యొక్క పూజ మొదలుకొని చివరి రాత్రి వరకు పడుకునే వరకు కూడా వినాయకుడిని నిద్రింపే వరకు కూడా వారు ఇక్కడనే 11 రోజులు కూడా వారు ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా వారు ఇక్కడ విశేష పూజలు చేస్తూ మరి ఇక్కడ అధిరథ మహారథులందరినీ కూడా స్వాగతం చెబుతూ మరి ఈ రోజు ఈనాటి మరి ముఖ్యమంత్రి గారు ఈ కాసేపట్లో ఇక్కడికి రాబోతున్నారు. మా దానం నాగేందర్ గారి యొక్క ఆహ్వానం మేరకు ఆల్రెడీ ఇక్కడ మరి ఇన్ఛార్జ్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న, మరి మేయరమ్మ విజయలక్ష్మి గారు వారు ఇక్కడ విచ్చేశారు. వారికి అందరికీ కూడా మా గణేష్ ఉత్సవ కమిటీ తరపున, మా అధ్యక్షులు దానం నాగేందర్ తరపున వారికి స్వాగతం సుస్వాగతం ధన్యవాదాలు తెలియజేస్తూ మరి భక్తులకు ఎంతో సేపు నుండి ఓర్పుగా క్రమ పద్ధతిలో మెల్లిమెల్లిగా ముందుకు సాగుతూ మాకు సహకరిస్తూ మరి దానం నాగేందర్ గారి యొక్క సూచనలను తూచా తప్పకుండా పాటిస్తూ వారికి అన్నిటికీ కూడా ఇప్పుడే వారు సలహాలు ఇప్పుడు దానం నాగేందర్ గారు మాకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. వారికి అందరికీ కూడా మంచినీటి వ్యవస్థ అయితే, ఆ లైన్ లో ఉన్న వారికి ప్రసాదాల వ్యవస్థ అయితే చూస్తూ క్రమం తప్పకుండా వారికి అందరికీ పంచిపెడుతూ ఉండాలని చెప్పడం జరిగింది. వారికి అందరికీ కూడా మా ఆడ కమిటీ ఏర్పాటు చేసి మా దానం నాగేందర్ గారు ఇక్కడ ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ముఖ్యంగా స్థానికులకు, మన గణేష్ ఉత్సవ కమిటీలకు, మన పోలీస్ వారికి, ప్రభుత్వానికి, వచ్చే భక్తులకు ఎవరికి కూడా ఎలాంటి కూడా ఇబ్బంది కలగకుండా అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకుంటూ మన మధ్యనే మరి ఎంతో మన ప్రజల్లో కలిసిపోయి, మన అందరితో కలిసిపోయి ఒక భక్తుడిగా వచ్చిన భక్తులకు అందరికీ కూడా స్వాగతం పలుకుతూ ప్రతి ఒక్కరి యొక్క మంచి చెడ్డలు కనుగొంటూ మరి ఇక్కడ విచ్చేసిన ముఖ్యంగా అన్న చెప్తున్నాడు, ఇక్కడ పోలీస్ అధికారులు ఎంతో సమయంతో మరి ఎంతో కష్టపడి పనిచేస్తున్నారు. వారికి కూడా ప్రత్యేకమైన అభివందనలు తెలియజేస్తున్నారు. మరి అదేవిధంగా మీరందరూ కూడా దూరం నుండి చూసి వెళ్ళకుండా మీకు ఏర్పాటు చేసిన మార్కెట్ లో మెల్లిమెల్లిగా భగవంతుని దర్శించుకుంటూ ముందుకు సాగుతూ గణపతి బప్ప మోర్యా అనుకుంటూ జయ గణేష్ మహారాజ్ కి, జయ గణేష్ మహారాజ్ కి.
మీ అందరికీ తెలుసు, మన ముఖ్యమంత్రి గారు పిసిసి అధ్యక్షులు ఉన్నప్పుడు Khairtabad వినాయకుడిని దర్శించుకున్నారు. ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులు ఆహ్వానం మేరకు వారు ఇక్కడికి వచ్చారు. Khairtabad ఒక పుణ్యస్థలం. ఈ పుణ్యస్థలంలో ఏ కోరిక కోరుకుంటే ఆ కోరిక నెరవేరుతుంది. ముఖ్యమంత్రి గారు పిసిసి అధ్యక్షులు ఉన్నప్పుడు మేము ఆహ్వానించాం, సార్ మీరు ప్రజల మనిషి, ప్రజలు అందరూ నాయకులు, కానీ మన ప్రజల నుంచి పుట్టిన నాయకుడే మా ముఖ్యమంత్రి గారు తెలియజేస్తాం. ఎందుకు తెలియజేస్తున్నా Khairtabad ఒక పుణ్యస్థలంలో మేము కమిటీ సభ్యులు అందరూ కూడా అన్నాం, అన్న మీరు ముఖ్యమంత్రి అవుతారు, ఆ భగవంతుని ఆశీర్వాదం మీకు ఉంటుందని ఈ కమిటీ సభ్యులు ఆ రోజు పిలిపించినప్పుడు అన్నగారు తప్పకుండా ఏదైతే అందరూ నాయకులు కానీ ప్రజల నుంచి పుట్టిన నాయకులే మా ముఖ్యమంత్రి అని తెలియజేస్తున్నాను.